నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఈ డబ్బు, ఈ ధనము, ఈ బంగారం, ఈ మిద్దలు, ఈ మేడలు, ఈ భువనేశ్వరులు నువ్వు తిన్నాయి కొడుకులు బిడ్డలు మనవలు మనవరాళ్ళు తిన్నా అగ ఓడవనిద్దరము సంపాదించిన కొడుకు నీ కోరుకున్న కోరికలు సఫలము ఎత్తరా. కొడుకమై బాలరాజా, నలుగురు కొడుకులు కలలేదు, నలుగురు బిడ్డలు కలలేదు.
అరే రే
కొడుకామై బాలరాజా ఒక్క కొడుకు, ఒక్కగాను ఒక కొడుకు నీ కన్నా బలగము నాకే ఏమో కావాలి కొడుక కోరుకోరా నా కొడుకు. కొడుకమై బాలరాజా. ఏం కావాలి కొడుకు? కొడుకు కోరిన కోరిక సఫలం చేస్తా.
నాయనా, నిన్ను ఏది కోరుకుంటే ఆ కోరిక నాకు సఫలం చేస్తాను.
అవునా
అన్నమాట తప్ప అబద్ధమాట అని చేతిలో చేసి చేతిలో చెయ్యి వేయలేవా, నువ్వు కలపాలేవా. అన్నమాట తప్ప అబద్ధం ఆడ ముందు పెట్టే ప్రార్థన వెనక పెట్టాలని కాళ్ళు ఎమడేసి కదలియనా అని చేతిలో చేతి నాకు అభయమైతే నాలోనే మాట చెప్తానా. అన్నమాట తప్ప నాని అబద్ధం ముందు పెట్టా ప్రాణమైన వెనక పెట్టా నాని చేతిలో నా చెయ్యిరా. నువ్వు చెయ్యల్లా వేయలేవా, చేతిలో చేసి నాకు అభయమైతే నాలోన మాట నీకు చెప్పుతా నాయన.
కొడుక, అన్నది తప్ప పలుకుతే బొంక, మాట తప్ప మడవ తిప్ప. ఏం కావాలి కొడుక? ఎలాంటి పొల్లు అయితే పెళ్లి చేసుకుంటావురా?
శబాస్, నా తండ్రి నాకు మాట ఇచ్చిండు. నాయనా, నా కోరిక ప్రకారంగా నాకు తగ్గ పొలం తీసుకు పెళ్లి చేస్తాను.
అవును కొడుక.
నా మాట విను నాయనా. ఎలాంటి పొల్లడే చెప్తే విను నాయన. నాకు పొలతో అక్కర్లేదు నాయనా. అది కాలు వంకరున్నా, ఏలు వంకరున్నా, ఆ నల్లగున్నా, ఎర్రగున్నా నాకు అక్కర్లేదు. నా నాన్న టంకం అంటే తరాజు. తరాజులో ఒకవైపు నేను కూర్చుంటే నా ఎత్తు రూపాలు, నా ఎత్తు రూపాలు, నా ఎత్తు బంగారం, నా ఎత్తు రూపాలు, నా ఎత్తు బంగారం, గాలాంటి పొలం నేను కామాడరా నాయన నన్ను కన్న తండ్రి.
నా ఎత్తు రూపాయలు, నా ఎత్తు డబ్బు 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 డబ్బు, డబ్బు లేని మనసు గబ్బు.
క్యాష్ మనీ.
కావాల్సిన డబ్బు,
నా ఎత్తు డబ్బు నా ఎత్తు ధనం ఈ ఏడు కోట్ల రూపాయలు తరాదుల నేను కూసుంటే నాన్న, నేను పక్క కూసుంటే పందిరి కొమ్మకు తరాదు కట్టి తరాదుల నా ఎత్తు డబ్బు నా ఎత్తు ధనం.
నా ఎత్తు రూపాయలు,
మరి అంత డబ్బు ఉంటేనే నేను పెళ్లి చేసుకుంటా, అంత డబ్బు ఇవ్వపోతే అంత ధనం ఇవ్వపోతే పీట మీదకి వచ్చిన లగ్గము ఉంటుల్లా నాయన లగ్గం పోళ్ళకి నేను లేచిపోతా. అంత డబ్బు అంత ధనం ఉంటే నేను పెళ్లి చేసుకుంటా. డబ్బు లేని మనిషి గబ్బు మనిషి.
డబ్బే జీవితం మనిషికి.
కొడుగా మైపాల రాజా, ఏం కోరిక కోరినవు కొడుగా? అందరాని అందరాదు తునికి దుడ్ల పాలుగా రాదు. ఇవాళ నీ ఎత్తు డబ్బు నీ ఎత్తు ధనం అంటే కొడుగా ఏ ఊరికి పోయి నిన్ను పిల్లనగాలి. నువ్వు కోరరాని కోరికలు నా కొడుకు.
నా కొడుకా
ఓ కొడుకా మైపాల రాజా, నువ్వు కోరరాని కోరిక కోరి కొడుకా వద్దురా కొడుకా, ఇది నీకు బుద్ధి కాదు.
అరే రే
నీకు బుద్ధులు ఎవరు చెప్పే నా కొడుకు,
చెప్పే నా కొడుకు,
నా కొడుకా
ధనం ఎవరు చెప్పే నా కొడుకా,
చెప్పే నా కొడుకు,
నా కొడుకా
ఒక్క కొడుకు అని నా కొడుకు
నా కొడుకు
ఒళ్ళే పెట్టి నిన్ను సాదుకున్నా.
వాళ్ళే
ఓ కొడుకా, గింత డబ్బు గింత ధనం అడిగినావు, నేను పిల్లలు మాట్లాడ ఏ ఊరికన్నా పోతే ఓరి వారి భుజభంగ రాజ నువ్వే కన్నవా కొడుకును? లోకం మీద ఎవరన్నా కన్నరా కనలేదా? ఇంత డబ్బు ఏడదేవాలి, ఇంత ధనం ఏడదేవాలి? నువ్వు ఒక్క కొడుకును గాని గింత డబ్బు గింత ధనం అడుగుతాను, నలుగురు బిడ్డల కన్నోని అవి వాని గతేము ఎత్తవాని. ఇక ఎంతమంది కొడుకు ఎన్ని మాటలందరూ ఇక వద్దు వద్దు కొడుకా, నీకు డబ్బు లేదా కొడుకా, నీకు ధనం లేదా కొడుకా?
కొడుకా ఎన్ని మాటలు అందోరా కొడుకా లేదా కొడుకా లేదా కొడుకా.
ఈ ఏటి మీది ఎడ్ల వలన పాటి మీది బర్రెల వలన ఆవులు గోవులు హస్తదంపతి, ఈ ఏటికి ఎడ్లు పాటికి బర్రెలు, కెంపులు కివరత్తాలు గోవు పుష్పరాగాలు వజ్ర వైడూర్యాలు. కొడుకా ఏంటంటే పిండై గురుతుంది బంగారం అంటే నీకు బాంచరీతు కొడుకా, నీకు ఏమి తక్కువ ఉన్నదిరా నా కొడుకు?
నా కొడుకా
నీకు డబ్బు లేదా, నీకు ధనం లేదా?
అరే రే
ఎక్కి చూడ ఎండి మేడలు కట్టిన దిగు చూడ లాలి మేడలు, బతుకు బంగారు మేడలు కొడుక. అందుకే అంటారు కొడుక మనిషికి అదిగా బచ్చన అర్ధాయిసాట కొడుక. వద్దు వద్దు కొడుక, పుట్టనాయనముల బొర్రుతం అంటే కాడికి అంటుతుంది గాని అంత నాకే కావాలంటే అంత మనకు ఎప్పుడు రాదు. అంత తిన్నవల్ల భగవంతుడు మరలదని ఏడు కొడుక.
ఏడు కొడుక
ఓ కొడుకా మైపాల, కన్న తండ్రి మాట కాదన్న కొడుకులు ఏ కొడుకు పురిపడడు. అవ్వ మాట అయ్య మాట ఇనని కొడుకులు ఏ కొడుకు అయి పరడు కొడుకు. అవ్వయ్య మాట కాడలన్న కొడుకులు ఏ కొడుకైనా అగో పేరుకు రారు కొడుకు. అవ్వయ్య మాట ఇన్న కొడుకులే అదృష్టమంతులు. బామా కాంతామణిదేవి,
అరే రే
నాదా
వద్దు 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 వద్దంటే అధిక గౌరవం ఎత్తివి. వాడు ఐదు అడిగితే పది ఎత్తివి, పది అడిగితే ఇరవై ఎత్తివి. సూతివా బామ, మనిషి మొక్కనాడు వంగంది మానైనాక ఎప్పుడు వంగవోడు. మన కొడుకు మన చేతులు లేకుంటాయే అధిక గౌరవం ఎత్తివి బామ, అధిక గౌరవం మన పానం మీది కచ్చనా. మన కొడుకును బదిలాడు బామ ఓ బామ.
బాబా ఓ బాబు
నా తల్లి కాంతమాని కాంతమాని
నా తల్లి కాంతవారి కాంతవారి
అయ్యా కొడుకు వేడికల్లా వచ్చినారా
కొడుకు వేడి కల్లా వచ్చినాడు.
కొడకమై బాలరాజా నా కొడుకు
ఓ కొడుక మై బాలరాజా నా కొడుక
కొడక ఇవాటి రోజుల్లా నా కొడక
ఏ వాడి రాజుల్లా నా కొడుక
డబ్బు ధనమని కోరుకుంటాను కొడక, ధనము కాదు మనసుకి గుణం కావాలన్నారు కొడక.
అరే రే
ఇప్పటికప్పడక నరునానా ఇవాళ నీ ఎత్తు బంగారం ఏడు కోట్ల రూపాయలంటే ఏదన్నా రాజ్యం పోయి ఏదన్నా దేశం పోయి నా కొడుకు ఎత్తు బంగారం ఏడు కోట్ల రూపాయలు ఇవంటే కొడక నన్ను ఎన్ని మాటలు అంటారో నా కొడక.
అంటారు నా కొడుక
కొడక కొడకమై బాలరాజా నా కొడక
కొడుక మై బాలరాజా నా కొడుక
కొడక అనరాదు అట్టి మాట నా కొడుకు
అంటే మాట నా కొడుక
కొడక వినరాదు చెవులతోటి నా కొడక
జలదాటే నా కొడుక
కొడక నాకెవరుండే పడికే నా కొడక
నాకెవరుండే పడిగే నా కొడుక
నేను ఎవరింటికి పోదు నా కొడక
నేను ఎవరింటికి వాదా నా కొడుక
కొడక నా తోడ పుట్టినోళ్ళు నా కొడుకు
నా తోడ ఒకటి నల్లో నా కొడుకు
నాకు అన్నదమ్ములు ఉంటే నా కొడక
అన్నాద మూల ఉంటే నా కొడక
ఇక నా కన్నలున్నారాని అవలారో
నా కన్నులు నారాని అమరాలు
ఇక నాకు తమ్ములున్నారాని అక్కలారా
నాకు తమ్ములు నారాని అక్కలారా
నేను అన్న బిడ్డను తీసు కచ్చి కొడుకు
అన్న బిడ్డను తీసు కచ్చి కొడుకు
కొడకా నీకు పెళ్లి చేస్తున్నారా నా కొడకా
నీకు పెళ్లి ఎత్తునారా నా కొడుక
ఎవరు లేని దాన్ని నేనుంటినా
ఏవారు లేదు అని నేనుంటినా.
ఊరి కొడకమై పోలే రోజే నేను పుట్టేడు కల్లా వయ్యను దాచుకున్నా నాకు కట్ట వచ్చినాడు నన్ను కన్నుళ్ళు లేకపాయనా. ఏ అడవిల్లలకైనా ఎట్లా ఉంటది? అవ్వయ్య రాజులున్నప్పుడే అవగారింటి మీద బలమన్నారు రే కొడుకు. అవ్వ ప్రాణం పోతే సగబలం పోతే నాన్న ప్రాణం పోతే పురాగ బలం పోవునన్నరాట. నాకు అవ్వయ్యా లేకున్నా నా కొడుకు
నా కొడుకు
నాకు తోడబుట్టిన వాళ్ళు అక్కలారా,
తోడ పుట్టిన వాళ్ళే అక్కలారా,
ఎడ్డోడో గుడ్డోడో నాకొక్కడో,
ఏటోడు గోటోడు నాకొక్కడు.
ఎడ్డోడో గుడ్డోడో నాకు తోడ పుట్టాను తమ్ముడో వింటే పండుగార బొబ్బర కొడుకు నా తోడ నాకన్నదమ్ములున్నారని పండుగార బొబ్బారని నీగ పోసుకొని అమ్మగారింటి కత్తునే అమ్మా. అవ్వ నా తమ్ములుంటే ఇక ఏ బిడ్డకున్నా ఇక ఏ మొయ్యకున్నా నాకు నాలున్నదాలా అవ్వ అదున్నదాలా నాకు పెట్టి పోయాకున్నా ఇక పది మందిలో నాకు ఇక పేరున్నదాలని ఇక ఆడి పిల్లలేమో ఇక పది మందిలో బిడ్డ బిడ్డ గొప్ప చెప్పుకుంటేది ఊరి కొడుకమై పోలేరీజు.
అనాథమ్ములుంటే ఏ బిడ్డకున్నా ఏ మొయ్యకున్నా అనాథున్నాడు అమరుడున్నాడు ఇది పొయ్యకున్నా పది మంది నాకు పేరున్నాడు ఆడపిల్లలు పది మంది బిడ్డ గుబాయి పోకుండాలే.
ఆడి పిల్లల అమ్మాయి ఎట్లా ఉంటది అక్కలారా? అమ్మయ్య రాయల ప్రాణం పోతే అన్నదమ్ముల బలగ విద్య. అన్నదమ్ములు మంచోళ్ళైతే ఆడి పిల్లల అమ్మగారింటికి వస్తారు. అదే అన్నదమ్ములు మంచోళ్ళయి కావదినో మరదలు మాట్లాడకపోతే ఆడి పిల్లలు గుంటది అక్కలారా. నా అన్నదమ్ములు నా తోడి మాట్లాడతారు కానీ నా వదిన నన్ను మందలిస్తే నా మరదలు నా తోడి మాట్లాడతలేదా అని బిడ్డ తెలల్లా తెలకల్లో ఇక నాటయ్యా పోతే బిడ్డ తల పోతే బిడ్డ
కన్నా నాటయ్యా పోతే తల పోతే బిడ్డ
అందరు కానీ తీర్ల సంఖ్యలు ఉండాలి సంబురంగా పాటలు పాడుకుంటే అవ్వలేని గా బిడ్డలు ఎలగొండ ఎలగొండ ఓ అమ్మా నాకంటే ఎవరి తోడి చెప్పు అన్నవా, నా బాధలన్నీ ఎవరి తోడి చెప్పు అన్నవా అని బిడ్డ కంటికి పుట్టాడు.
కంటికి పుట్టాడు
అయ్యో కన్నీళ్ళు తీసురా ఊరి కొడకమై బాలరాజా.
కన్నీళ్ళు వేసిన
ఆడి పిల్లలు అమ్మగారింటికి రాకుండా ఇంటి పక్క పంటలు ఇంటికాడ పండుగ అయితే గా పండుగ మధ్యలో గా బిడ్డల గేరు పడితే కొడక నా అమ్మగారింటి పోకుండా ఇంటి పక్క పంటలు ఇంటి పోతా నా అమ్మగారి బలగాన్ని చూసుకుంటా నన్ను గా బిడ్డ పోసుకోరు ఊళ్ళగా చిన్నాడు దూరం ఉంటే అన్నో తమ్ముడు ఎదురు గౌరి గచ్చు కొడక నా చెల్లె వచ్చిందారా నా అక్క వచ్చిందాని దూడబుట్టి అవ్వ ఎదురుగా ఉరికాచి ఓ చెల్లెలా ఇంటి తీసుకపోతే నీ వదిన నిన్నేదన్నా మాట అంటే చెల్లె నువ్వు నా ఇంటికి నువ్వు రాకున్న చెల్లెలా
వచ్చినారి చూడబట్టే ఎదురుగా ఉరికొచ్చి
నీ కొడుకులకు నీ బిడ్డలకు ఏమన్నా కొనుక్కోపోమ్మని ఒక్క వంద రూపాయలు చేతులు పెడితే గాడి విల్లనుకుంటే నా అన్న నాకు వంద ఇచ్చిండు, నా తమ్ముడు నాకు ఒక్క వంద ఇచ్చిండు అని ఆ వందకు ఇంకొక వంద కలుపుకోని కొడుక అందమైన తీర కొనుక్కోని నా తమ్ముడు నాకు తీర పెట్టిండు, నా తమ్ముడు నాకు రైగ పెట్టిండు అని బిడ్డ సెల్లల్ల సెలగల్లా బిడ్డ ఓ కొడగా,
పిల్లల తిరగల బిడ్డ ఓ కొడుకా,
అయ్యో సెల్లల్ల సెలగల్ల బిడ్డ ఓ అవ్వా,
పిల్లల తిరగల బిడ్డ ఓ అవ్వా,
బిడ్డ కర్ర కర్ర తోడి బిడ్డ ఓ అవ్వా,
కరకరలోని బిడ్డ ఓ అవ్వా,
అయ్యో ననగన్నరా వరవే నా
నడియనరాయవరావే అవ్వా,
అయ్యో ననగన్న నాయన్నరారా ఓ నానా,
నడియనరాయవరారే ఓ అవ్వా,
అవ్వా ఒక బిడ్డవాని అవ్వా ఓ అవ్వా,
ఒక బిడ్డవాని అవ్వా ఓ అవ్వా,
నన్ను ఒళ్ళ పెట్టుకోరి అవ్వా ఓ అవ్వా,
ఒళ్ళ పెట్టుకొని అవ్వా ఓ అవ్వా,
అమ్మా ఒక బిడ్డవని ఓళ్ళ పెట్టుకోరి సాదుకున్నావని అవ్వయ్యే లేని పిల్లలు ఎనకొండ ఎనకొండ కుమిలి పోతరు ఇప్పటికప్పటికన్నారు. సచ్చినల్లు ఎవరు కనబడతారు ఒక్కలారా. ఇలా జరిగే పండుగలగా ఈ యొక్క గ్రామంలో ఈ కత్తుల వారి ఇళ్ళల్లా ఆత్మకల్లగా తల్లి కనకమ్మ ప్రారంభంగా కడపార నలుగురు కొడుకుల కంటే తనకంటే ముందుగా ఓ కొడుకును దాచుకున్నదే అవ్వా. ఆత్మకల్ల తల్లి కనకవ్వ ప్రారంభంగా కన్న కొడుకులాది గజ్జన, కన్న బిడ్డాది గజ్జన, చేసుకున్న భర్త కొమరయ్యాది గజ్జనానే అవ్వా. బిడ్డ పోతున్న పోతున్న బిడ్డ ఓ బిడ్డ
పోతున్న పోతున్న బిడ్డ ఓ బిడ్డ,
బిడ్డ అవ్వనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ
నీ అవ్వలెళ్ళిపోతా ఉన్నా ఓ బిడ్డ,
ఓ బిడ్డ కేదవ్వా మీ నాయన ఉంటేనే బిడ్డ, మీ అన్నదమ్ములు భైరవే బిడ్డు, ఎన్నడు నా ఇల్లు తవరు నువ్వు మరుతుండోకు బిడ్డ.
ఏ రామ రాఘవ రామ రామ,
ఏ రామ రాఘవ రామ రామ.
పోతున్నా పోతున్నా బిడ్డ,
ఏ రామ రాఘవ రామ రామ.
ఈడికి ఏడాది పోతూ
ఏ రామ రాఘవ రామ రామ.
పొద్దుగల వడ్డ బిడ్డ,
ఏ రామ రాఘవ రామ రామ.
ఎన్ని రోజుల వడ్డీ బిడ్డో
ఏ రామ రాఘవ రామ రామ.
నీ అవ్వ పండు గాని బిడ్డ,
ఏ రామ రాఘవ రామ రామ.
ఇయ్యా నువ్వెదురు చూతివ బిడ్డో,
రామ రాఘవ రామ రామ.
రేపు పొద్దుగాల బిడ్డ
ఏ రామ రాఘవ రామ రామ.
నీ భర్తతోటి పాటు గాని
ఏ రామ రాఘవ రామ రామ.
నువ్వు అత్తగారింటికి బిడ్డ.
ఏ రామ రాఘవ రామ రామ.
బిడ్డకేదో ఇన్ని రోజుల బట్టి అవ్వ పండుగ ఎదురు చూతివా, ఈడికి ఏడాది పొద్దు గడిచింది బిడ్డ కేదమ్మా. రేపు పొద్దుగాల అత్తగారింటి పోతాడే మీ కనుకున్న కన్న తండ్రి మీ నాన్న కూరయ్య నీ చుట్టూ పిల్లి కూరలు తిరుగుతాయి. నువ్వు ధీరలు ఎబ్బవ బిడ్డో,
ఏ రామ రాఘవ రామ రామ.
నువ్వు ధైర్యము ఎబ్బవ బిడ్డ.
ఏ రామ రాఘవ రామ రామ.
ఓ నాద కుమరయ్య, మనము పసిపిల్లలోలే ఆలు మొగలు కాదు అన్న ఎల్లల్లోనే కలిసిమెలిసి ఉన్నామయ్యా.
ఏ
నాదా నీదండ నాదండ నాదో,
ఏ రామ రాఘవ రామ రామ.
అయ్యా మనదండ వాసింది నాదా, ఏ కొడుకు చేతులోన బామా, అయ్యా నువ్వల్ల పెట్టిపోతివా, ఏ కోడలు చేతన్నమమ్మా,
ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ.
నా భార్య కనకమ్మ, ఏ కొడుకు చేతులు నన్ను పెట్టి పోతి అయ్యా, ఏ కోడలు చేతన్నం నన్ను తినమన్నవే బాబా. ఒరి కొడక గోపాలు, ఒరి కొడక మల్లయ్యా, నా కొడుక అశోక మీ నాయన మైలవురా, నా ముగ్గురు కోడల్లాల నేనెళ్ళిపోతాన్నా, మిమ్మల్ని కోడల్లోనే కాదు నా బిడ్డలోనే చూసుకున్నా. కోడలా సరోజనమ్మా, ఓ కోడలా రాజమని, నా చిన్న కోడల రాదమ్మా, నా ఒక్క బిడ్డ వదిలిపెట్టి పోతన్నా, నా బిడ్డ కేతమ్మ బయలు పండుగ పబ్బాల బిడ్డ అంతే మీరు సీరలు పెట్టకుండా, మీరు సీరలు పెట్టకుండా అవ్వలేని బిడ్డని మీరు కాళ్ళకు నీళ్ళిచ్చో, మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి ఇక నా బిడ్డ కేతవ్వా ఇక అమ్మగారి ఇల్లారి ఇక హాజబాడి వద్దే మీరు ఏమి పెట్టకుండా మీరు ఏమి వయ్యాకుండు ఓ కోడల్లారా, మీ తోడ పుట్టిన సెల్లోల చూసుకోర్రి, మీ తోడ పుట్టిన మీ కోల నా బిడ్డను చూసుకోర్రవ్వా.
కాలకోనే లేచా, కాలకోనే లేచి, అవినాకేదవా అమ్మగారే వెళ్ళాలి, అదమాడే వస్తే నేను పెట్టకున్నా నేను పోయాకున్నా
మీరు ఏదన్నా మాట అంటే, మీరు ఏదన్నా మాట అంటే నా బిడ్డ బాధపడుతుంది.
మాటండి మాటండి ఇక బాధ పడతాయి తోటి ఎక్కడారా తోటి చెల్లెలారా పోతే పోతున్నా
నా తోటి అక్కాలారా, నా తోటి చెల్లల్లారా, మీ తోడు వాసి పోతన్నా. ఒకనాడు నొచ్చి నోట మాటల పోతినా, ఒకనాడు లొల్లి తెలవది నాకు చవడం తెలవదమ్మా. అయ్య ఓ రాధా కొమరయ్యా, ఇయ్య నేను పోతా ఉన్నా, ఇయ్య ఈడికి ఏడాది అయ్య పొద్దుగడావంటే అయ్య దగ్గని నీ భార్య నీకు దుఃఖమోడి కట్టిందా నా అయ్యో కొడుకులారా, ఇయ్య నేను పోతా ఉన్నా.
కోరయ్యా నేను పోతా ఉన్నా వీడికి ఏడాది కుదురుగడటే చక్కనేనే భార్య దుఃఖమోడే కట్టిందా అయ్యో కొడుకోలారా నేను పోతా ఉన్నా.
ఒరే కొడుకులేరా మీ అక్క బయలం మీ బావ బయలమని చెప్పిందా. అయ్యా ఈ వాటి రోజుల్లా నా కొడగా, అయ్యా కొడకమై బాలరాజా నా కొడగా, చక్కని కత్తల వారిల్ల గాతల్లి కనకవ్వ ప్రాణం పోవంగా ఆత్మకల్లగా బిడ్డ ఎనకొండ ఏడవంగా గా కొడుకులు ధర్మంగా దానం చేసుకుని పుట్టడ బలగం అయ్యో మా నానమ్మ లేదు మా అమ్మమ్మ లేదని ఎనకొండ బాధపడకుండా రావంగా గట్లాంటి బలగం మనకు లేక బాయన నాకొక్క కొడుకు అని కాదురా. ఎన్నో ఇరవ చేత కొట్టలేదు, ఇరవ చేత కొట్టలేదు, నిన్ను తాగితలే. అయ్యా కొడక మై బాలరాజు కొడక కన్న తల్లి మాట కొడక, కన్న తల్లి మాట కొడక, కాలదన్నా ఓకురా. కొడక కన్న తల్లి మాట కొడక. పెద్దల మాట పెరగన సద్దిమూట అంటారు కొడక. ఇవాళ మమ్మల్ని కాలు కొద్ది తన్నినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు కొడక. ఇవాళ పేదింటి బిడ్డను నువ్వు లగ్గం చేసుకుంటానా కొడుకు. లక్షల లక్షల వరకన్నా తీసుకొచ్చిన బిడ్డని లగ్గం చేస్తే రేపు రేపటి కల్లా ఊడిసిన సల్లిన నీ ఇంటికి ఊడి వచ్చిన సల్లచ్చిన గౌరవంతో పడుతుంది. అదే పేదింటి బిడ్డ అయితే అణిగిమణిగి ఉంటది. ఎండకి ఎండ బిడ్డ కావాలి, వానకు తడిసిన బిడ్డ కావాలి కొడుక. పేదింటి బిడ్డను లగ్గం చేసుకో మనకేం తక్కువ ఉన్నదిరా? కోట్ల రూపాయలున్న కొంపలు కట్టవచ్చిన అరుచుకునే ఆడపిల్లలు కావాలి కొడుక. మనకు బిడ్డ, నాకు బిడ్డలు లేకున్నా, ఈ తోట నీకు అక్కయ్యలు లేకున్నా, పేదింటి బిడ్డ నీకు లగ్గం చేసినాకో అయ్యో నా చేతి కట్టానికి ఆశపడ్డని మంచిగా మీ మంచం పడితే ఇక్కడ అన్నం పెడతా కొడుక, నీకు దండం పెడతా, ఇంకా పేదింటి బిడ్డను లగ్గం చేసుకోరా.
లేదు, నాకు కావాల్సింది డబ్బు, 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 మనీ, డబ్బు.
నా క్యాష్ కావాల్సిన డబ్బు.
కొద్దిగా
టంకం అంటే తరాజు, తరాజులో ఒకవైపు నేను కూర్చుంటే ఒకవైపు నా ఎత్తు రూపాయలు, నా ఎత్తు బంగారం, లచ్చలు
కొడుకు కొద్దిగా కన్నుంటే ఆగపోరని బాంచను.
లచ్చలు కావాల్సింది డబ్బు.
గిట్లుంటే నాకు చేస్తాను.
నాయనా డబ్బు లేని జీవితం గబ్బు. నాకు కావాల్సిన డబ్బు, నా ఎత్తు రూపాయలు. అలాంటి పొలనైతే పెళ్లి చేసుకుంటా. ఊళ్ళో వీర హనుమాన్లకు పెళ్లి లేదు, నాకు పెళ్లి లేదు.
కొడుకు అట్నే ఉంటావురా.
ఇట్లుంటే వేరే అనుకుంటారు.
మంచిది. కావాల్సింది నా ఎత్తు డబ్బు, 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 డబ్బు.
అవి పోయరాదు లవా సగం అంతా
ఏం అనుకోతే ఏం చేస్తుంది?
వాడు సొల్లే తుడుచుకుంటా.
నాకు కావాల్సింది డబ్బు, మనీ, క్యాష్
నేను పైసలు పైసలు జనం కొరకే, ప్రజల కొరకే నా పాలన.
కాదా? ప్రజల కొరకే నా పాలన.
ఆ డబ్బా అంత ఎందుకు అనుకుంటాను?
ఎందుకు మన డబ్బు అయితే ఎవరి కొరకు అంటే జనం కొరకే.
జనం కొరకే.
ఏం చేస్తావురా?
ఇంటింటికి రెండు రెండు లాటములు ఇప్పిస్తా.
ఇంటికి రెండు రెండు లాటర్లు ఇప్పిస్తా.
ఓరు వారు ఒక్కడి చాలదా, రెండు ఎందుకురా?
అయ్యో నాయన నీకు ముచ్చట చదవానే.
నాకేమెరకరా?
ఇగో అత్తయ్య లాటర్లకు కోడలు పోతలేదు, ముసలి నీళ్ళు వస్తలేదా, అత్త కూడా పెళ్ళి అవుతారు, కొట్టుకుంటారు, తనుకుంటారు, పది వేల పంచాయతీ పోతారు. వీళ్ళు ఎల్లులు అవుతారు ఎక్కువ. అత్త కోట ఉండాలి, కోడలు కోట ఉండాలి.
ఎవరు అలాగే
ఏది వాళ్ళకే ఎవరి వాళ్ళకే అటాచ్ కూడా ఉండదు.
ఎవరు వాళ్ళకి అటాచా? ఇందిరమ్మ పథకం కింద కట్టిద్దాం రెండు. కానీ కొడకా మైబారాజా నాయన పిల్ల గట్లయితేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే పెళ్లి చేయవలన బూడిదల కుక్కోరి మనసు కోరి పండు వల్ల అట్లయితేనే నువ్వు పెళ్లి చేసుకుంటావు.
కావాల్సింది పెళ్లి చేసుకుంటే నాకు పెళ్లి అవసరం లేదు.
అలాంటి పొల్లు అయితేనే
పెళ్లి చేసుకుంటే డబ్బు, డబ్బు, డబ్బు,
ఎవని డబ్బు పాడుపడు.
కానీ ఇగో నువ్వు ఇట్టుండి ఇక అంతే కదా.
నా ఎత్తు రూపాయలు.
ఇక నువ్వు బాధపడకు, నువ్వు ఇట్టున్నాను. ఇక రాయ్యా, ఇగో మనకేంది కొడుకు అన్నట్టుగా మనకేంది తక్కువ?
ఏందే
మనసుతో రాజ్యం అనేది దేశం ఉన్నది.
దేశం ఉన్నది
గంత తగ్గ బొంత. మనమే కోటీశ్వరం, మనకంటే కోటీశ్వరం ఉండరా?
అంతే.
ఏదన్నా రాజ్యం పోదాం
మనకన్నా శ్రీమంతులు లేకపోవచ్చును, మనమే శ్రీమంతులం అంటే మనకన్నా డబ్బున్నోడు ఉండే ఉంటాడు.
ఉంటాడు.
మనమే తెలివి కల్లోలం అంటే మనకన్నా తెలివి కల్లోడు ఉంటాడు.
గది
మనకింత డబ్బు ఉన్నది, మనకన్నా దన్న శ్రీమంతులు ప్రపంచం మీద ఎంతో మంది ఉన్నారు. కొడుకు కోరిన కోరిక సఫలం చేద్దాం బామా అని ఒక కట్టెకు సర్దేసుకున్నారు పుష్పంగా రాజు.
మీరే పోవాలి, ఎవ్వరు ఎక్కర్లేదు, మీరిద్దరే పోవాలి.
ఓరి వారి ఓరి వారి ఓరి వారి
డబ్బు నాకు కావాల్సింది నా ఎత్తు బంగారు, నా ఎత్తు రూపాయలు, క్యాష్.
కొడుకా కొడుకా
ఎవరు కడిగారే పోవడం అక్కర్లేదు, మీరిద్దరే పోవాలి. నా ఫోటో పట్టుకొని కట్టే సర్ది కట్టుకొని
ములకనూరు కాడ గొల్లల్లా కథ చెప్పుదంటే అగో గిట్టే కురిసెలు ఎగిరిండు, ఎగురంగానే కురిసి కాళ్ళు ఇరిగినాయి. తెల్లారంగా గొల్లొళ్ళు ఐదు వందలు కడి చేసిళ్ళు. ఏందమ్మా తెల్లందాకా గుడ్లు ఒరినట్టు ఒరినాం ఆరుగురు మనుషులం అంటే పొద్దుగా బక్కోడు కుర్చీ కొట్టలేదా, ఆ కుర్చీ పైసలు ఎవరు ఇయ్యాలి, టెంట్ హౌస్ వాళ్ళే మీ వాళ్ళంటే వీడు అంటాడు అగో నడవ
కింద నాలుగు కుర్చీలు వేసి.
ఇగో కింద పది వేయాలి, మీద పది నడిగితే నెత్తి అయిపోయా. ఆ చూస్తాను టెన్ థౌసండ్ ఆడే పట్టుకుపోతాడు.
కింద నాలుగేయాలే
మీద నాలుగు వేయాలి, నడిగితే నడవ మారేయాలి, తిరిగింది అది అందుకుపోతాడు.
నడ నడవారే ఇక దంచకపోతాడు.
దాన్ని
అవ్వ ఓరు వారు ఎగురొకరా, ఇది నాలుగైదు కుర్చీలు ఉన్నాయి. సరే కొడుకా ఇంక డబ్బే కదా.
కావాల్సిన డబ్బు.